హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అదే చేపల ఇగురు అనమాట. ఎప్పుడు ఉండే పద్ధతిలో కాకుండా కొంచెం కొత్తగా ఉంటుంది అన్నమాట ఈ చేపల ఇగురు. మీరు ఒకసారి ఈ చేపల ఇగురుని ఇంట్లోనే ఒకసారి ట్రై చేసి దీని రుచి చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎలా చేశానో, ఏ పద్ధతిలో చేశానో మీకు కూడా తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి.
ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నానండి. ఫిష్ కర్రీ అంటే అదే చేపల ఇగురు. ఇలాగా చెరువు చేపలైనా పర్లేదు, సముద్రం చేపలైనా పర్లేదు, ఈ మాత్రం సైజులోని ముక్కలు కట్ చేయించుకోవాలన్నమాట. ఫిష్ ఇగురే కదా, చేపలు ఇగురే కదా ఏముంటుంది అనుకుంటారు, కానీ ఎప్పుడూ ఒకేలా తిన్నే కాకుండా ఈసారి డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను ఒకసారి. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మనము ఇప్పుడు చేప ముక్కలు అన్నీ నేను కడిగేసి శుభ్రం క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి ఒక ఫైవ్ టైమ్స్. ఇందులోనే ఒక అర స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి, చేప ముక్కలన్నిటికీ పట్టేటట్లు పసుపు. ఇందులో తర్వాత కొంచెం పచ్చికారం ఉంటుంది కదా, అదే షాపులో అమ్ముతారు కదా మనకి పచ్చికారం, కొంచెం ఇది కూడా ఒక స్పూను అర స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా అర స్పూన్ యాడ్ చేసిన తర్వాత ఇందులోని ఇప్పుడు ఇప్పుడు కొంచెమే సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే వీటికి బాగా కొంచెం ఉప్పు వేసుకొని చేప ముక్కలకి అన్నిటికి బాగా పట్టేటట్లుగా ఉప్పు కారం పసుపు పట్టేటట్లు కలుపుకోవాలండి. ఇది కేజీ చేప మాట, పది ముక్కలు వచ్చినాయి. ఇవి బాగా కలిపి కొని ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని వీటిని తర్వాత మనం ఫ్రై చేయాలన్నమాట. వీటిని కలిపేసి పక్కన పెట్టి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్లో ఏమీ వేయనవసరం లేదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు అనమాట, మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాలు ఒక రెండు వేసుకొని ఇప్పుడు ఇందులోనూ ఒక స్పూన్, ఒక చిన్న టీ స్పూన్ తోటి రెండు స్పూన్లు అండి దోసపప్పు యాడ్ చేసుకోవాలి. అదే స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవాలి, టూ స్పూన్స్ దోసపప్పు. ఇప్పుడు ఏ స్పూన్తో దోసపప్పు తీసుకున్నామో అదే స్పూన్ తోటి గసగసాలు తీసుకోవాలి. ఇందులోని గసగసాలు వేసుకున్న తర్వాత ఇందులోని కొంచెం వాటర్ వేసి ఇట్లా బాగా కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని కొంచెం ఇవి బాగా ఉడికి మగ్గనివ్వాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మనం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ ఎందుకంటే మనకి చేపలు ముందుగా మనం ఉప్పు కారం పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కల్ని కొంచెం వేపుకోవాలి. అలాగని కొంచెం షాలో ఫ్రై టైప్లో చేసుకోవాలి, అలాగని డీప్ ఫ్రై కాదు. అలా కళాయిలోని కొంచెం నూనె బాగా వేడైన తర్వాత మన చేప ముక్కల్ని యాడ్ చేద్దాం. ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి.
ఇలా అన్నీ ఒక మూడు నాలుగు పడతాయి, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం కొంచెం వేపుకోవాలండి. ఇలా అన్ని చేపలని మనం ఇలాగే సేమ్ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. మనకి ఫిష్ ముక్కలు ఈ కలర్లోకి వస్తే చాలండి. మరి మనం గ్రేవీలో కూడా వేస్తాం కాబట్టి ఆ లోపు అందులోనే ఉడుకుతాయి. ఇలా చూసారా, ఇలా వేగితే సరిపోతుంది. ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన కూడా సేమ్ అలాగే వేపుకోవాలండి. ఇప్పుడు మిగిలిన చేప ముక్కలన్నీ వేసుకోవాలి ఇలాగే సేమ్. ఇలా వేగితే చాలా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఫిష్ ముక్కలన్నీ అండి ఇలాగా చేప ముక్కలన్నీ ఇలాగా ఈ కలర్లో వస్తే సరిపోతుంది. పైన మంచి లైట్ గోల్డెన్ కలర్లో వస్తే చాలు. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూ ఇది పక్కన పెట్టుకున్నాం కదా ఇంకో కళాయిలోనే అదేంటి, ఇది కొంచెం ఇంకా బాగా టమాటా ఉల్లిపాయ మనకు బాగా సాఫ్ట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇవి టమాటా మనం వేసిన ఉల్లిపాయలు దోసపప్పు గసగసాలు బాగా సాఫ్ట్ అయ్యాయి కదా, టమాటా మీద స్కిన్ కూడా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు కట్టేసుకుని ఇది బాగా చల్లబడిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫిష్ అంతా ఇలా చేప ముక్కలు అన్నీ ఇలా వేపేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే, ఇప్పుడు ఏ చేపలు కళాయిలో మనం చేపలు వేపుకున్నాం కదా, అందులోనే మనం కూర వండేసుకోవచ్చు అన్నమాట. చేపలు కూర వండేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ సరిపోలేదని కొంచెం ఆయిల్ పోసాను. బాగా ఆయిల్ వేడైన తర్వాత నూనె బాగా మరిగిన తర్వాత ఇందులోని కొంచెం షాజీరా అండి. షాజీరా వేసిన తర్వాత షాజీరా బాగా చిటపటమన్న తర్వాత అప్పుడు మనం ఆనియన్స్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు షాజీరా బాగా కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇవి మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం బాగా ఉల్లిపాయలు వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా మనం బాగా వేయించుకోవాలి. ఇందులో ఉప్పు ఏమి యాడ్ చేయలేదండి ఉల్లిపాయలు వేగినప్పుడు, ఎందుకంటే మనం చేప ముక్కల్ని ఎందులో వేపామో అందులోనే కాబట్టి మనం వేపుతున్నాం, అందుకే ఉప్పు యాడ్ చేయలేదు ఈసారి. ఈ కొంచెం అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోయింది కదండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేద్దాం. ఈ టమాటాలు కొంచెం బాగా సాఫ్ట్ అయిందాక మనం ఉంచుకోవాలి. కొంచెం టమాటాలని ఇప్పుడు కలుపుకోవాలి.
ఇది కొంచెం సాఫ్ట్ అయిన దాకా ఉంచుదాము. అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఇలా టమాటాలు బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఫస్ట్ మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ప్యూరీని యాడ్ చేయాలండి. అదేంటంటే ముందుగా మనం ఉల్లిపాయలు, టమాటాలు, దోసపప్పు అన్నిటిని కొంచెం బాయిల్ చేసాం కదా, ఆ ప్యూరీ మాట ఇది. ఇందులో కొంచెం ఆల్రెడీ ఉడకబెట్టిన కాబట్టి పచ్చితనం ఉండదు. కొంచెం బాగా వేగేదాకా, ఆయిల్లోని వేగేదాకా మనం దీన్ని బాగా వేపుకోవాలన్నమాట. ఇది బాగా నూనె తేలింది కదండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేయాలి. ధనియా పొడి వేసిన తర్వాత మనం ఇందులోని అదే స్పూన్ తోటి జీరా పౌడర్ కూడా ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే స్పూన్ తోటి మనము గరం మసాలా పొడి పావు టీ స్పూన్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి పొళ్ళన్నీ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. గరం మసాలా పొడి కూడా వేసాం కదా. ఇప్పుడు అదే స్పూన్ తోటి మనం కారం యాడ్ చేసుకోవాలి. కారం కాకపోతే పచ్చికారం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే స్పూన్ తోటి మనం కారం అండి, పచ్చికారం యాడ్ చేయాలి. కూర కారం కాదు, పచ్చికారం వేసుకుంటేనే ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చికారం వేసుకున్న తర్వాత ఇప్పుడు కూరకు సరిపోయినంత మనం సాల్ట్ యాడ్ చేయాలి. ఇందాక చేప ముక్కలు వేపినప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇది గ్రేవీకి సరిపోయినంత ఉప్పు వేసాము. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఫిష్ మసాలా, ఇది రెడీమేడ్గా అమ్ముతారు షాపుల్లోనే, అది తెచ్చి వేసుకుంటే కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు బాగా ఒకసారి మనం కలుపుకోవాలన్నమాట. అన్నీ కలుపుకొని ఇప్పుడు ఇందులోని మనం వాటర్ యాడ్ చేద్దామండి. నెక్స్ట్ చూసారు కదా, ఇప్పుడు ఇది మొత్తం గ్రేవీ బాగా నూనె పైకి వచ్చే వరకు మనకి ఇలా ఉడికించుకోవాలి. అప్పుడు ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే గ్రేవీ ఉడకడం కోసం మనం ఇందులోనే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేద్దాము. అప్పుడు వాటర్లోని బాగా గ్రేవీ అంతా ఉడికిన తర్వాత మనం ఇందులోని ఫిష్ యాడ్ చేద్దాం అన్నమాట. కొంచెం ఇందాకలా మిక్సీ పట్టుకుని గిన్నెలోని వాటర్ కొంచెం అది కడిగేసి వేసేసాను. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఇంకో చిన్న గ్లాసులో యాడ్ చేసుకోవాలి. మనకి చూసారా వేసాం కదా, ఆయిల్ అంతా కొంచెం ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోని ముందుగా వేపు పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీలోకి మొత్తం వేపుకున్న అన్నీ అలాగా పక్క పక్కన అలాగా అన్నీ గ్రేవీలోకి పట్టేటట్లాగా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిష్ ముక్కలన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర వేసి కొంచెం గ్రేవీ మనకి దగ్గర పడే వరకు దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ గ్రేవీకి అంతా బాగా ఫిష్ ముక్కలకి గ్రేవీ పట్టే వరకు మనకు నూనె ఇలా రావాలండి. మనకి మొత్తం ఈ గ్రేవీ అంతా బాగా ఉడికి ఈ ఫిష్ ముక్కలకి అంతా గ్రేవీ మనం వేసిన ఉప్పులు కారాలు అన్నీ ఫిష్ ముక్కలకి బాగా పట్టుకోవాలి. మనం ఒక మనం వేసిన గ్రేవీ చూసారు కదా, అలా బాగా కుక్ అవ్వాలన్నమాట. ఈ ఫిష్ ముక్కలకు కూడా మనం వేసిన గ్రేవీ, ఉప్పులు, కారాలన్నీ బాగా పట్టుకోవాలి. మనం వేసిన ఆయిల్ కూడా ఫస్ట్ చూసారా ఒక లేయర్ లాగా అలాగా పైకి తేలే వరకు ఏ కర్రీనైనా ఉడికించండి. అప్పుడు మనకి చల్లగా అయ్యేసరికి నీరు దిగదన్నమాట. ఇలా పేస్ట్లు వేసినప్పుడు నూనె పైకి వచ్చే వరకు మనం ఉడికించుకుంటే చల్లారబోసరికి వాటర్లా రాదన్నమాట కర్రీ. నూనె తక్కువైనా నూనె ఇలాగా ఉడికే పైకి వచ్చే వరకు ఉడికించుకుపోయినా మనకి చల్లగా కూర అవ్వబోసరికి మనకి నూనె నీళ్ళలాగా మనకి వచ్చేస్తుంది అన్నమాట. కూర చల్లబడబోసరికి ఇది ఇంకొంచెం మనం ఉడకనిద్దాము. చూసారు కదా మనకి ఫిష్ ఎంత బాగా వచ్చిందో చూపిస్తాం చూడండి. చూసారా, ఇలా రావాలండి మనకి ఫిష్ కర్రీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి ఫిష్ కర్రీ, ఆహా అదిరిపోతుంది అన్నమాట. చూసారు కదా ఆయిల్ అంతా ఇలా తేలారన్నమాట. ఇలా ఒక్క లేయర్ ఇలా వచ్చే వరకు మనం కర్రీని వండుకుంటే ఫిష్ కర్రీని మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది కర్రీ ఉంది చూసారా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా కూర. చేపలు ఇగురు ఒక్కసారి చూసారా మనకి ఇలా వస్తే చాలు. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. అలాగా మనకి చేపల ఇగురు అండి రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి వెరైటీగా డిఫరెంట్గా చూసారా ఎంత చక్కగా ఉందో. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా వెరైటీగా ఈసారి మీరు ఫిష్ కర్రీని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకేలా తిని బోరు కొడుతుంటే మీరు ఈసారి ఫిష్ కర్రీని ఇగురిని ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మీరు ఏ చేపలతోటైనా చేసుకోవచ్చండి, చెరువు చేపలైనా సముద్రం చేపలైనా ఏవైనా పర్లేదు. మనకి గ్రేవీ కూడా చూసారా ఎంత చిక్కగా వచ్చిందో చూసారు కదా, ఎంత తిక్కుగా చిక్కగా గ్రేవీ కూడా చాలా రిచ్గా వచ్చింది. ఎప్పుడు అలాగే కాకుండా ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలోని ఫైనల్గా చేపలు ఇగురండి ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలోని ఒక్కసారి ఫిష్ కర్రీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ చేపలతోటైనా మీరు చేసుకోవచ్చు. మీకు నచ్చితే వీడియోని ఫుల్గా మీరు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు కూడా ఎన్నో చేపలు ఇగురులు తింటారు. ఒకేలా చేసుకుంటే కాకుండా ఒక్కసారి ఈ పద్ధతిలో కూడా మీరు చేపల ఇగురుని ట్రై చేశారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా వండి దీని రుచి చూడండి, చాలా కొత్తగా ఉంటుంది అన్నమాట. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు బాయ్.
నచ్చితే లైక్, షేర్, కామెంట్.